హాయ్ అండి, ఆరోగ్యంగా జీవించడానికి మంజుల న్యూట్రిషన్ టిప్ ఛానల్కి స్వాగతం. హార్మోన్లు అంటే ఏంటి, హార్మోన్ల పనితీరు ఎలా ఉంటుంది, వాటి యొక్క సమస్యలు ఎలా వస్తాయి, వాటిని నియంత్రించే ఆహార పదార్థాలు ఏంటో ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. హార్మోన్లు అనేవి శరీరంలో ఉత్పత్తి అయ్యే రసాయన పదార్థాలు. ఇవి అనేక శారీరక విధులను నియంత్రిస్తాయి. మహిళల్లో హార్మోన్ల స్థాయిలను జీవితంలో వివిధ దశల్లో మారుతూ ఉంటాయి. యుక్త వయసు నుండి ఋతుచక్రం ఆగిపోయే వరకు ఈ మార్పులు కొన్నిసార్లు హార్మోన్ల అసమతుల్యతకు దారితీస్తాయి. ఇవి వివిధ రకాల ఆరోగ్య సమస్యలను కలిగిస్తాయి. ఈ హార్మోన్ల అసమతుల్యత గల కారణాలేంటో తెలుసుకుందాం. హార్మోన్ల అసమతుల్యతకు ఋతుక్రమం అనేది హార్మోన్ల స్థాయిలను సహజంగా మారుతూ ఉంటాయి. గర్భధారణ సమయంలో హార్మోన్ల ఉత్పత్తి పెరుగుతూ ఉంటుంది. ఋతుచక్రం ఆగిపోయే సమయంలో హార్మోన్ల ఉత్పత్తి తగ్గిపోతుంది. ఒత్తిడి వల్ల కూడా ఈ హార్మోన్ల ఉత్పత్తి ప్రభావితం కాబడుతుంది. థైరాయిడ్ సమస్యలున్నా, పాలిసిస్టిక్ ఓవరీ సిండ్రోమ్ ప్రాబ్లం ఉన్నా, మధుమేహం లాంటి సమస్యలున్నా వైద్య పరిస్థితుల వల్ల కొన్ని అసమతుల్యతకు కారణమవుతాయి. కొన్ని రకాల మందులు హార్మోన్ల స్థాయిలను కూడా ప్రభావితం చేస్తాయి. ఈ హార్మోన్ల అసమతుల్యత యొక్క లక్షణాలను చూసినట్లయితే హార్మోన్ల అసమతుల్యత యొక్క లక్షణాలు అనేవి వ్యక్తిని బట్టి మారుతూ ఉంటాయి. అందరిలో ఒకే రకమైన లక్షణాలు కనపడకపోవచ్చు. కొన్ని సాధారణ లక్షణాలు కనుక మనం చూసినట్లయితే క్రమరహిత ఋతుక్రమం రావటం, బరువు పెరగటం లేదా తగ్గటము, అలసట, నిద్రలేమి, మూడ్ స్వింగ్స్, చిరాకు, జుట్టు రాలటం, చర్మ సమస్యలు, యోని పొడిబారటం, లైంగిక కోరిక తగ్గిపోవటం. ఈ సమస్యలన్నిటికీ మరి చికిత్స ఏంటని చూసినట్లయితే మన జీవనశైలిలో మార్పులు చేసుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, ఒత్తిడిని నివారించడం వంటి జీవనశైలి మార్పులు హార్మోన్ల అసమతుల్యతను మెరుగుపరచడంలో సహాయపడతాయి. మరి ఈ అసమతుల్యతకు కొన్ని మందులు అవసరమవుతాయి. హార్మోన్ల అసమతుల్యత అనేది సాధారణంగా ఉంటుంది, కానీ నియంత్రించడానికి అనేక మార్గాలు ఉన్నాయి. ఈ హార్మోన్ల అసమతుల్యత నియంత్రించడానికి కొన్ని పద్ధతులను చూద్దాం. ముఖ్యంగా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవటం, పండ్లు, కూరగాయలు, తృణధాన్యాలు, ప్రోటీన్ ఉన్న ఆహారాన్ని తీసుకోవటం, ప్రాసెస్ చేసిన ఆహారాలైన చక్కెర, కెఫిన్ను తగ్గించటం, క్రమం తప్పకుండా వ్యాయామం చేయటం, ప్రతిరోజు కనీసం 30 నిమిషాల పాటు వ్యాయామం చేయటం. ఈ వ్యాయామం చేయటం వల్ల ఒత్తిడిని తగ్గించి హార్మోన్ల సమతుల్యతను మెరుగుపరచడానికి సహాయపడుతుంది. నిద్రపోవటం, ప్రతి రాత్రి 7 నుంచి 8 గంటల పాటు నిద్రపోవటం వల్ల ఈ నిద్ర ద్వారా హార్మోన్ల సమతుల్యత అనేది ఏర్పడుతుంది. ఒత్తిడిని నివారించడానికి యోగా, ధ్యానం వంటి ఇతర విశ్రాంతి పద్ధతులను ప్రయత్నించండి. ఆరోగ్యకరమైన బరువును నియంత్రించడం వల్ల హార్మోన్ల అసమతుల్యతను దూరం చేసుకోవచ్చు. ఊబకాయం వల్ల హార్మోన్ల అసమతుల్యతకు దోహదం చేస్తుంది. హార్మోన్ల అసమతుల్యతకు చికిత్స చేయడానికి మందులు అవసరమవుతాయి. హార్మోన్ల రీప్లేస్మెంట్ థెరపీ ఈ ఋతుక్రమం ఆగిపోయే లక్షణాలను తగ్గించడానికి కొన్ని రకాల చికిత్సలు ఉంటాయి. మరి ఈ హార్మోన్ల సమస్యను నివారించడానికి చిట్కాలను చూసినట్లయితే హార్మోన్ల సమస్య ఏర్పడినప్పుడు వైద్యున్ని సందర్శించి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పుకోవటం, కుటుంబ చరిత్ర కూడా దీని మీద డిపెండ్ అవుతుంది కాబట్టి వాటిని కూడా అధ్యయనం చేసి మెడిసిన్స్ ఇవ్వాల్సి వస్తుంది. మరి ఈ హార్మోన్ల సమస్యలను తగ్గించడానికి మన కుటుంబంలో ఎవరైనా ఈ హార్మోన్ల సమస్యతో బాధపడి ఉంటే మనకు కూడా వచ్చే సమస్య ప్రమాదం ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి కుటుంబ చరిత్ర ఉన్న వాళ్ళు ఉంటే తెలుసుకోవాలి. తర్వాత హార్మోన్ల అసమతుల్యత యొక్క లక్షణాల గురించి తెలుసుకోవడం ద్వారా మన సమస్యను ముందుగానే గుర్తించడానికి, చికిత్స పొందడానికి ఉపయోగపడుతుంది. థైరాయిడ్ సమస్యలు ఉన్నవాళ్ళు హైపోథైరాయిడిజం లేదా హైపర్థైరాయిడిజం వంటి వల్ల హార్మోన్ల అసమతుల్యత ఏర్పడుతుంది. మధుమేహం ఉన్న ఇన్సులిన్ అనేది హార్మోన్ యొక్క సమస్య కాబట్టి ఇది రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. పాలిసిస్టిక్ సిండ్రోమ్ మహిళల్లో వచ్చే సాధారణమైన హార్మోన్ల సమస్య కాబట్టి వీటిని అదుపులో ఉంచుకోవాలి. ఋతుచక్రం ఆగిపోయే సమయంలో కూడా ఈ హార్మోన్ల స్థాయిలు సహజంగానే తగ్గుతుంటాయి. గర్భధారణ సమయంలో కూడా ఈ హార్మోన్ల ఉత్పత్తి పెరిగి తర్వాత ఋతుచక్రం ఆగిపోయే సమయంలో ఈ హార్మోన్ల సంఖ్య తగ్గుతుంది. వయసు పెరిగే కొద్దీ కూడా ఈ హార్మోన్ల ఉత్పత్తి తగ్గిపోతుంది. జన్యుపరమైన కొన్ని ఆరోగ్య సమస్యల వల్ల, మందుల వల్ల కూడా ఈ హార్మోన్ల స్థాయి ప్రభావితం చేయబడతాయి. మరి ఈ హార్మోన్ల అసమతుల్యత ఏర్పడినప్పుడు ఎక్కువగా మెనోపాజ్ దశలో వేడి సెగలు రావటం, ఇవి అకస్మాత్తుగా వేడిని కలిగించటం, చెమటలు పట్టడం, చర్మం ఎర్రబడడానికి కారణమవుతాయి. నిద్ర పట్టకపోవటం, రాత్రిపూట మేల్కోవటం వంటి సమస్యలు మెనోపాజ్ దశలో తరచుగా కనిపిస్తూ ఉంటాయి. ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గటం వల్ల యోని పొడిబారటం సంభవించవచ్చు. ఇది లైంగిక సంబంధాల్లో నొప్పిని కలిగిస్తుంది. మూత్రం ఆపుకోలేకపోవటం, తరచుగా మూత్ర విసర్జన చేయటం వంటి మెనోపాజ్ దశలో సంభవించవచ్చు. ఎముకల సాంద్రత తగ్గిపోతుంది. ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గటం వల్ల ఎముకలు బలహీనపడతాయి. దీనివల్ల బోలు వ్యాధి, ఎముకల వ్యాధి వచ్చే ప్రమాదం సంభవిస్తుంది. కొంతమంది మహిళలు మెనోపాజ్ దశలో బరువు పెరగవచ్చు. మూడ్ స్వింగింగ్ కూడా జరుగుతూ ఉంటుంది. ఈ హార్మోన్ల మార్పుల ప్రభావం వల్ల చిరాకు, ఆందోళన, విచారం వంటి భావాలు కలగవచ్చు. కొంతమంది మహిళల్లో మెనోపాజ్ దశలో జ్ఞాపకశక్తి సమస్యలు ఎదుర్కొంటారు. హార్మోన్ల మార్పుల వల్ల లైంగిక కోరిక తగ్గిపోవచ్చు. గుండె జబ్బుల ప్రమాదం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈస్ట్రోజన్ స్థాయిలు తగ్గిపోవటం వల్ల ఈ గుండె జబ్బుల ప్రమాదం పెరుగుతుంది. కొలెస్ట్రాల్ స్థాయిలో కూడా మార్పులు రావటం వల్ల ఈ గుండెపోటు ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. మరి మెనోపాజ్ అనేది మహిళల జీవితంలో ఒక సహజమైన దశ. ఈ సమయంలో వారి శరీరంలో అనేక మార్పులు జరుగుతాయి. ఈ మార్పుల్లో హార్మోన్ల స్థాయిలో మార్పులు కూడా ఉంటాయి. ఇది కొన్నిసార్లు ఆరోగ్య సమస్యలకు దారితీస్తుంది. సరైన ఆహారం తీసుకోవటం వల్ల మెనోపాజ్ లక్షణాలను తగ్గించవచ్చు, ఆరోగ్యంగా ఉండవచ్చు. మరి ఈ మెనోపాజ్ దశలో తీసుకోవాల్సిన ఆహార పదార్థాలు ఏంటో తెలుసుకుంటే పండ్లు, కూరగాయలు, విటమిన్లు, ఖనిజాలు మరియు ఫైబర్ ఎక్కువగా ఉన్న ఈ పండ్లను, కూరగాయలను తీసుకోవాలి. వేడి సెగలు, నిద్రలేమి, మూడ్ స్వింగ్ వంటి మెనోపాజ్ లక్షణాలు తగ్గించడానికి సహాయపడతాయి. తృణధాన్యాలను తీసుకోవాలి. దీంట్లో ఫైబర్ పుష్కలంగా ఉంటుంది కాబట్టి ఇవి జీర్ణక్రియను మెరుగుపరచడానికి, బరువు పెరగకుండా నివారించడానికి సహాయపడతాయి.
ప్రోటీన్ ఉన్న పదార్థాలను తీసుకోవటం ద్వారా కండరాలను నిర్మించడానికి, కండరాలను నిర్వహించడానికి సహాయపడతాయి. వేడి సెగలు, నిద్రలేమి వంటి మెనోపాజ్ లక్షణాలను తగ్గించడానికి కూడా సహాయపడతాయి. కాల్షియం ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలను తీసుకోవాలి. దీనివల్ల ఎముకలు బలంగా ఉంచడానికి సహాయపడతాయి. మెనోపాజ్ సమయంలో ఎముకల సాంద్రత తగ్గుతుంది కాబట్టి కాల్షియం అధికంగా ఉండే ఆహార పదార్థాలను తీసుకోవటం అనేది చాలా ముఖ్యం. విటమిన్ డి కాల్షియంను గ్రహించడానికి శరీరానికి సహాయపడుతుంది. ఇది ఎముకలను బలంగా ఉంచడానికి కూడా ఉపయోగపడుతుంది కాబట్టి తగినంత విటమిన్ డి లభించేలా చూసుకోవాలి. నీరు పుష్కలంగా తాగటం కూడా చాలా ముఖ్యం. ఇది వేడి సెగలు, యోని పొడిబారటం వంటి మెనోపాజ్ లక్షణాలను తగ్గించడానికి సహాయపడుతుంది.